సర్వజన దక్షిణ వీధి జాతర కమిటీ అందరికీ కూడా పేరు పేరున భక్తులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. మనం 27 తారీఖున గురువారం నాడు ఆహ్వాన కార్యక్రమం చేశాము. ఆ రోజు నుంచి 27 నుంచి 27, 28, 29, 30 తారీఖు ఈ 4 రోజులు కూడా అమ్మవారిని నగర సంచారం చేపించి ఈ రోజున అమ్మవారిని 9:19 మేడలో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మనకి ఇచ్చే మన కార్యక్రమానికి గంగానమ్మ తల్లి, ఆదిమహాలక్ష్మి తల్లి, పోతురాజు బాబుని అందరూ కూడా అందరి మీద చాలా బ్రహ్మాండ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి చేసిన అందరికి కూడా భక్తులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి మనకి ఇచ్చిన దాతలకు కూడా అందరికి కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాను. నా ఉదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మన MLA చంటి గారు కూడా మా అందరికీ, మా భక్తులందరికీ కూడా, మా కమిటీ అందరికి కూడా ఎంతో సహకరించిన చంటి గారికి కూడా, MLA గారికి కూడా ఉదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కమిటీ దక్షిణ సర్వజన జాతర కమిటీ నెంబర్లకు అందరు కూడా ఉదయపూర్వక పేరు పేరున అందరికి కూడా ఈ కమిటీని ఇంత విజయవంతంగా నడిపినందుకు పేరు పేరున అందరూ కూడా ఉదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.
ఏలూరు పుర ప్రజలందరికీ పాదాభివందనం. సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతరకు ఇంత భారీగా తరలి వచ్చి అమ్మవారిని మేడలో కూర్చోబెట్టే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా కమిటీ సభ్యులకు, మాకు పర్మిషన్ ఇచ్చిన మన MLA Badeti Radhakrishna చంటి గారికి, మాకు సహకరించిన దాతలకు, మాకు డొనేషన్ ఇచ్చిన దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తానండి. ఈ 63 రోజులు కూడా తల్లిని బాగా కొలుచుకొని మీ అందరూ అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నాం. అలాగే మా కార్యక్రమాలు ఏమేమి జరుగుతాయో ప్రతిరోజు కూడా అన్ని గ్రూపుల్లో పెడతామండి. అందరూ తప్పక వచ్చి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలని చెప్పి పేరు పేరున కోరి నమస్కరిస్తున్నాను.